సినీ ఇండస్ట్రీలో ఒక సినిమా అనుకున్నాక అది పట్టాలెక్కేంత వరకు డౌటే. ఏదో ఒక కారణం వల్ల సినిమా స్టార్ట్ అవ్వక ముందే ఆగిపోయిన సినిమాలు చాలా ఉన్నాయి. అలా మొదట్లోనే ఆగిపోతే పర్వాలేదు, మరికొన్ని కొంత సినిమా షూటింగ్ జరిగాక ఆగిపోతేనే ప్రొడ్యూసర్ భారీ లాస్ అవుతుంది, హీరోకి డైరెక్టర్ కి కూడా డ్యామేజ్ అవుతుంది. ఇక ఆ సినిమాలపై ఫ్యాన్స్ విపరీతంగా నమ్మకాలు పెట్టుకుంటారు. అలా కొంత షూటింగ్ జరుపుకొని మధ్యలో ఆగిపోయిన సినిమాలేంటో వాటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందులో మొదటిగా chiranjeevi రామ్ గోపాల్ వర్మ కాంబినేషన్ లో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక సినిమా స్టార్ట్ అయింది. అశ్విని దత్ ప్రొడ్యూసర్. వినాలని ఉంది అనే టైటిల్ పెట్టారు. రెండు పాటలు కూడా పిక్చరైజ్ చేశారు. తర్వాత స్క్రిప్ట్ విషయంలో చిరుకి వర్మకి మధ్య డిఫరెన్సెస్ వచ్చాయి. స్క్రిప్ట్ లో కలగజేసుకుంటే సినిమానైనా వదులుకునే వర్మ అన్నట్లుగానే ఈ సినిమాను వదిలేశారు. సంజయ్ దత్ సినిమా కోసం ఈ సినిమాను వదులుకున్నట్టు ప్రచారం చేశారు. తర్వాత ఈ మూవీ కోసం తీసిన పాటలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయిన చూడాలని ఉంది సినిమాలు ఉపయోగించారు. ఇక ఆ తర్వాత ఇంగ్లీష్తో కలుపుకొని మొత్తం ఐదు భాషల్లో తీయాలని షూటింగ్ జరుపుకొని మధ్యలో ఆగిపోయిన సినిమా అబూ బాగ్దాద్ గజదొంగ. chiranjeevi హీరోగా హాలీవుడ్ లెవెల్లో భారీ బడ్జెట్తో స్టార్ట్ అయిన ఈ సినిమా బడ్జెట్ కాస్టింగ్ కారణాల వల్ల మధ్యలోనే ఆగిపోయింది. నెక్స్ట్ chiranjeevi సింగీతం శ్రీనివాసరావు కాంబినేషన్లో భూలోక వీరుడు అనే సినిమా కొంత షూటింగ్ జరుపుకున్నాక అవుట్పుట్ సరిగా రావట్లేదనే కారణంతో ఈ సినిమా నుంచి chiranjeevi తప్పుకున్నారు. తర్వాత chiranjeevi శ్రీదేవి కాంబినేషన్లో కోదండ రామిరెడ్డి డైరెక్షన్లో వజ్రాల దొంగ అనే సినిమా స్టార్ట్ అయి కొన్ని సీన్స్ తీశాక స్క్రిప్ట్లో లోపాల వల్ల మధ్యలోనే ఆగిపోయింది. balakrishna డ్రీమ్ ప్రాజెక్ట్ నర్తనశాల భారీగా ప్రారంభమై ద్రౌపదిగా నటించాల్సిన సౌందర్య మరణంతో ఆ ప్రాజెక్టు అర్ధాంతరంగా ఆగిపోయింది. బాలయ్య హీరోగా కోడి రామకృష్ణ డైరెక్షన్లో విక్రమసింహ భూపతి అనే జానపద చిత్రం దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ షూటింగ్ జరుపుకున్నాక balakrishnaకు కోడి రామకృష్ణకు మధ్య చిన్న గొడవ వలన అంతటితో ఆ సినిమా ఆగిపోయింది. వేరే డైరెక్టర్ను పెట్టి తీద్దామని అనుకున్నా అది కార్యరూపం దాల్చలేదు. బి గోపాల్ డైరెక్షన్లో balakrishna హీరోగా హరహర మహాదేవ అనే సినిమా కొంత షెడ్యూల్ జరుపుకుని మధ్యలోనే ఆగిపోయింది. బాలయ్య హీరోగా సముద్ర డైరెక్షన్లో ఒక సినిమా అట్టహాసంగా ప్రారంభమైంది. balakrishna మిలిటరీ మేనేజర్గా నటించాల్సిన ఈ మూవీ ఓపెనింగ్ సీన్ తోనే ఆగిపోయింది. వెంకటేష్ హీరోగా బి గోపాల్ డైరెక్షన్లో భావమరిది అనే సినిమా స్టార్ట్ అయింది. శోభన్ బాబు ఇందులో ముఖ్య పాత్ర. శోభన్ బాబుకు తన క్యారెక్టర్ నచ్చక డ్రాప్ అయ్యాడు అని అంటారు. అంతటితో ఈ సినిమా అక్కడే ఆగిపోయింది. దాన్ని సుమన్తో బావ బామ్మర్దిగా తీశారు అంటారు. వెంకటేష్ హీరోగా పెద్ద వంశీ డైరెక్షన్లో గాలిపురం రైల్వే స్టేషన్ అనే సినిమా స్టార్ట్ అయింది. నాలుగు రోజుల షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా ఎందుకునో ఆగిపోయింది. ఇక రీసెంట్ గా మారుతితో రాధా అనే సినిమా స్టార్ట్ అయి స్క్రిప్ట్ నచ్చక వెంకటేష్ ఈ సినిమాను పక్కన పడేశారు. వెంకటేష్ హీరోగా తేజ డైరెక్షన్ లో సావిత్రి అనే సినిమా కొంత షూటింగ్ జరుపుకొని ఇద్దరికి క్రియేటివ్ డిఫరెన్సెస్ రావడంతో ఈ సినిమా ఆగిపోయింది. పవన్ కళ్యాణ్ ఎంతో ఇష్టంగా తనే డైరెక్టర్ గా స్టార్ట్ చేసిన సినిమా సత్యాగ్రహి. స్టిల్స్ పోస్టర్స్ కూడా రిలీజ్ చేసిన ఈ సినిమాలో ఒక మార్షల్ ఆర్ట్స్ ఫైట్ కూడా షూట్ చేశారు. ఎందుకనో పవన్ ఈ సినిమాని అర్ధాంతరంగా పక్కన పెట్టేశారు. నువ్వే కావాలి సినిమాని ముందు పవన్ కళ్యాణ్ అమీషా పటేల్ తో తీశారు. షూటింగ్ కూడా చాలా బాగా జరిగింది. అయితే ఈ సినిమా మలయాళ సినిమాకు రీమేక్ అవ్వడం వల్ల ఆ రైట్స్ విషయంలో గొడవ రావటం, రామోజీరావు చక్రం తిప్పటం లాంటి ఇష్యూస్ వల్ల ఈ సినిమా రైట్స్ రామోజీరావు చేతిలోకి వెళ్లిపోయాయి. దాంతో పవన్ డ్రాప్ అయి ఖుషి సినిమా చేసుకోవడంతో చెప్పాలని ఉంది అనే టైటిల్ తో ఉన్న ఈ సినిమా మూలన పడిపోయింది. మహేష్ హీరోగా సురేందర్ రెడ్డి డైరెక్షన్ లో మిస్టర్ పర్ఫెక్ట్ అనే సినిమా ఓపెనింగ్ జరుపుకొని ఆ సీన్ తోనే ఆగిపోయింది. కారణాలు ఏంటో తెలియవు. సింహాద్రికి ముందు ఎన్టీఆర్ హీరోగా పవన్ శ్రీధర్ అనే డైరెక్టర్ కాంబినేషన్ లో కుర్రాడు అనే సినిమా స్టార్ట్ అయింది. తర్వాత ఆ డైరెక్టర్ ని మార్చి కల్సుందాం రా ఫేమ్ ఉదయ్ శంకర్ డైరెక్షన్ లో కొంత షూటింగ్ జరుపుకొని మధ్యలోనే ఆగిపోయింది. స్క్రిప్ట్ అస్తవ్యస్తంగా ఉండటమే దీనికి కారణం. రవితేజ హీరోగా మెహర్ రమేష్ డైరెక్షన్ లో పవర్ అనే సినిమా లాంచ్ అయింది. ఒక యాక్షన్ ఎపిసోడ్ కూడా తీశారు. కానీ మెహర్ రమేష్ వర్కింగ్ స్టైల్ నచ్చక రవితేజ ఈ ప్రొడక్షన్ ని పక్కన పెట్టేశారు. నాగ చైతన్య, డమరకం శ్రీనివాసరెడ్డి కాంబోలో దుర్గా అనే మూవీ స్టార్ట్ అయ్యి ఎందుకనో మధ్యలోనే ఆగిపోయింది. ఈ కాంబినేషన్ లోనే హలో బ్రదర్ సీక్వెల్ కూడా అనుకుని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఫోటోషూట్ కూడా జరిగింది. కానీ అదే ఆగిపోయింది. విజయశాంతి ప్రధాన పాత్రలో కోదండ రామిరెడ్డి డైరెక్షన్ లో అడవిరాణి అనే సినిమా షూటింగ్ జరుపుకొని మధ్యలోనే ఆగిపోయింది. అలానే విజయశాంతి బి గోపాల్ కాంబినేషన్ లో ఆడదొంగ నాగకన్య అనే మూవీ కూడా స్టార్ట్ అయి ఆగిపోయింది. రెండు బడ్జెట్ ప్రాబ్లం వల్లే ఆగిపోయాయి. ఇక ఉదయ్ కిరణ్ సినిమాలు చాలా ఆగిపోయాయి. chiranjeevi ఫ్యామిలీతో విభేదాల వల్ల ఇండస్ట్రీలో చాలా మంది ఉదయ్ కిరణ్ సినిమాలను పట్టించుకోలేదు. ఆల్రెడీ ఒప్పుకున్న వాళ్ళు కూడా తమ ప్రాజెక్టులు మధ్యలోనే ఆపేస్తారు. ఆర్పి చౌదరి నిర్మాతగా లవర్స్ అనే మూవీ స్టార్ట్ అయి కొంత భాగం షూటింగ్ జరుపుకున్నాక ఆగిపోయింది. చంద్రశేఖర్ ఏలేటి డైరెక్షన్ లో ఒక సినిమా ముహూర్తం జరుపుకుని అది ఆగిపోయింది. ఏఎం రత్నం బ్యానర్లో ప్రేమంటే సులువు కాదురా ఓపెనింగ్ జరుపుకుని ఒక సాంగ్ తీస్తూ మధ్యలోనే ఆగిపోయింది. తమిళ డైరెక్టర్ ధరణి రామ్ చరణ్ కాజల్ కాంబినేషన్ లో మెరుపు అనే సినిమా భారీగా ప్రారంభమైంది. కొంత షూటింగ్ జరుపుకొని మధ్యలోనే ఆగిపోయింది. chiranjeevi కి డైరెక్టర్ స్టైల్ నచ్చలేదని అప్పట్లో న్యూస్ వచ్చాయి. రామ్ చరణ్ హీరోగా కొరటాల శివ డైరెక్షన్ లో ఒక మూవీ ప్రారంభమై ఓపెనింగ్ సీన్ తోనే ఆగిపోయింది. స్క్రిప్ట్ పూర్తిగా రెడీ కాకపోవటమే దీనికి కారణం. ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.